అదే RTV app వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
ఎన్నేళ్ళు అంటే చెప్పలేను, 30 ఏళ్ల నుంచి కూడా కిరాయి ఉంటున్నాం. telangana ప్రభుత్వం వచ్చి 10 సంవత్సరాలలో మేము ఇస్తాము అని డబుల్ బెడ్రూమ్లు కూడా హామీ ఇచ్చారు. ఆ 10 సంవత్సరాల నుంచి కూడా ఒక్కసారి కూడా ఒక సంవత్సరం కూడా ఒకరు కూడా పంపిణీ చేయలే. అదే విధంగా మన ఎలక్షన్లు ఎన్నికలు కూడా వస్తున్న సందర్భంగా కూడా వేస్తే ముఖ్యమంత్రి గెలవని రాగానే తెల్లారే ఇస్తా అని మరి చైర్మన్ గారు అధికారులు చెప్పడం జరిగింది. అప్పటి నుంచి లాటరీ ఎవరి సమక్షంలో తీసిరంటే మన కలెక్టర్ గారి ఆధ్వర్యంలో తీయడం జరిగింది. అది మెజిస్ట్రేట్ ఆధ్వర్యంలో తీసింది కాబట్టి మేము నెల తర్వాతనే ఇస్తున్నారు. ఇప్పటికి 11 నెలలు, 11 నెలల నుంచి కూడా ఇప్పటి ఈ మధ్యలోనే నెల కిందనే తీశారు ఎన్నికల ముందు. అప్పుడే తీసి ఒకటే రోజు అప్పుడే తీసి అప్పుడే ఇచ్చారు. మరి 11 నెలలు అవుతుంది, మాకు ఇవ్వకపోవడం కారణమైంది. ఎవరైనా చనిపోతే రోడ్డు మీద వేసుకొని ఏడవాల్సి వస్తున్నది మా గజ్వేల్ డబుల్ బెడ్రూమ్ లో పరిస్థితి. మరి ఈ పరిస్థితి ఉన్నది. మరి పాలకులకు అర్థమైతే లేదా? ముఖ్యమంత్రి ఉన్నాడు, మాకు 10 ఏళ్ల ముఖ్యమంత్రి ఉన్నాడు kcr. మరి ఆ 10 ఏళ్ల ముఖ్యమంత్రిగా మేము ఏం చేసినాం? మా కన్నీటి మీద ఒక్కరైనా అర్థమైందా? లేదు. మేము గెలవంగానే ఇస్తాను, గెలిచిందా ఆయన? ఇప్పుడే కాదు, అప్పటికి దగ్గరికి రానియలేదు మా డబుల్ బెడ్రూమ్ లో కదా. ఇప్పుడు ఓడిపోయి మాజీ ముఖ్యమంత్రి అయినా కూడా ఇప్పుడు కూడా రానియడం లేదు.
2 సార్లు గెలిపించినాం,
3 రోజుల క్రితము హరీష్ రావు దగ్గరికి వెళ్ళాము. చైర్మన్ కూడా వచ్చారు, గజ్వేల్ చైర్మన్. పొద్దున్న నుంచి సాయంత్రం నాకు ఉంటే హరీష్ రావు తీసుకొని పో అన్నాడు, అంతే. ఆయనకు విలువ మాకు కుక్కలాగా ఆయన కూడా జీపేసుకుని పోతే, చైర్మన్ మా కోసం కుక్కలాగా పోయిండు జీపేసుకుని పోతే అంటే ఎవరికి వెళ్ళే హరీష్ రావు కూడా. అంటే మేము మనుషులం కాదా? మీయేనా? అతడిని సిద్దిపేటలేనా హరీష్ రావు మాది కాదా? పట్టించుకోడా? ప్రభుత్వం మాదే ప్రభుత్వము, telangana మొత్తం పేదలకు మేమే ఉన్నామా?
2 సార్లు గెలిపించినాం.
పేదల ప్రభుత్వం ఏది చెప్పు? ఆ పేదలు చూడు, ఒక్కొక్కరి గోస చూడు. భర్త చనిపోయి పిల్లలతోటి కిరాయి కట్టుకోలేకుండా ఏడుస్తున్నారు ఒక్కొక్కరు. 30 ఏళ్ల నుంచి ఇదివరకు కూడా ఇందిరాగాంధీ పీరియడ్ లో సర్టిఫికెట్లు ఇచ్చినటువంటి టిఆర్ ప్రభుత్వం వచ్చి క్యాన్సిల్ చేసింది. ఇప్పుడు మళ్ళా మన congress ప్రభుత్వం వచ్చింది. congress ప్రభుత్వం ఒకటి అంటున్నది, నర్సారెడ్డి అట పిటిషన్ వేసిండట, అది నోడల్ ఆఫీసర్ చెప్పిండు. అందరికీ ఇల్లున్నోళ్ళకి ఇచ్చిన అని నోడల్ ఆఫీసర్ చెప్పిండు. ఆయనకు పంపినారు కోర్టు ద్వారా ఒక 3 రోజులు వస్తుందట. పర్సనల్ గా ఎమ్మెల్యే మాజీ నర్సారెడ్డి ఆయనకు నోడల్ ఆఫీసర్ కు పంపించిండు. ఆయన లెటర్ చూపించిండు, బాబు మేము అప్పుడే ఇచ్చేటోళ్ళము, మీ ఏరియాలో ఉన్న నర్సారెడ్డి పిటిషన్ చేశాడు ఇయ్యకూరే అని, లేకుంటే ఇదివరకు వచ్చు. అంటే brs ప్రభుత్వం అట్లా ద్రోహం చేసింది, ఇప్పుడు వచ్చిన ఈ congress ఇట్లా ద్రోహం చేస్తుంది. అంటే మేము పార్టీ వాళ్ళంగా లేకుంటే మా ఓట్లు కావా? మేమేంది, మేము మనుషులం కాదా? కాబట్టి
చింతమడకలు 10 లక్షలు ఇచ్చినావు, చింతమడకల 10 లక్షలు ఇచ్చినావు. మేము 2 సార్లు గెలిపించినాం గజల్లో. ఒక డబుల్ బెడ్రూమ్ ఇవ్వాలని మీరు
అంతటా కూడా పేదోడి కన్నీటి తీరుస్తున్నా అనే ఒక నియోజకవర్గాలు ఉన్నాయి. కానీ చెప్పుకోలేనటువంటి గజ్జలు హీన స్థితిలో ఉన్నది. పేదోడి ఏంటంటే కన్నీటి కథనే. ఈడ kcr ఉన్నా కూడా మాకు లాభం లేనిది. జిగలు జిగలు అంటే రోడ్లు మాత్రమే జిగలు, కానీ పేదలు మాత్రం కన్నీటి కథ. కానీ అధికారులు చేసుకొని తొందరగా మాకు డబుల్ బెడ్రూమ్ ఇవ్వాలని కోరుకుంటున్నాం.
మేము గజ్వేల్ డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులందరం వచ్చి ఇక్కడ ధర్నా చేసే విషయం ఏంటంటే, మాకు డబుల్ బెడ్రూమ్ ఇస్తా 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 అని 10 ఏళ్ల నుండి ఆశ పెట్టిర్రు. తర్వాత 3 సార్లు లిస్ట్ వేసిర్రు. ఇక ఇది మీదే ఇది మీదే అన్నారు. తర్వాత మాకు 11 నెలల క్రితం డ్రా తీసిర్రు. ఆ డ్రా తీసి కూడా సంవత్సరం అవుతుంది. మరి మాకు ఇంకా డబుల్ బెడ్రూమ్ మరి మాకు ఎందుకు ఇవ్వట్లేదు? తిరిగని అధికారులు చుట్టూ లేదు. ఎంతమంది ఆఫీసర్లను కలవాలి, ఎంతమంది నాయకులను కలవాలి, ఎవరిని కలిసినా కూడా మాకు ఎటువంటి స్పందన లభించడం లేదు. ఆర్డీఓ దగ్గరికి వెళ్ళినా, కలెక్టర్ దగ్గరికి వెళ్ళినా, అడిషనల్ కలెక్టర్ దగ్గర, ఎవరి దగ్గరికి వెళ్ళినా మమ్మల్ని పట్టించుకునే నాదు లేడు. తిరిగి తిరిగి యాస్ట్ వస్తుంది. డబుల్ బెడ్రూమ్ ఇచ్చే ముందు కూడా అట్లే తిరిగినాం కావాలని. లాటరీలు వెళ్ళినాక కూడా ఇప్పుడు ఇట్లే తిరుగుతున్నాం. ఇంకా ఎన్ని సంవత్సరాలు తిరగాలి? ఆ డబుల్ బెడ్రూమ్ శిథిలావస్థలో చేరుకున్నాయి, కూలిపోయేటట్టు అవుతున్నాయి. అవి వాళ్ళు మల్లన్న సాగర్ ముప్పు బాధితులను పెట్టారు. వాళ్ళు ఒక్కరు ఉంటేనే వాళ్ళందరూ ఖాళీ చేసి వెళ్ళిపోయారు. మేము చూపిస్తాం, కాకపోతే ఎన్ని ఇల్లు ఖాళీ ఉన్నాయి మేము చూపిస్తాము. ఆ మొత్తం ఖాళీ చేసి పెట్టిపోతారు, పడబడుతున్నాయి, ఇల్లు కూలిపోతున్నాయి. మాకు ఇస్తారన్నా మేము కిరాలు కట్టుకునే బాధ తప్పదు కదా. మేము ఇంకెన్ని రోజులు బాధపడాలి మేము? ఇంకా మాకు ఇప్పుడు ఏ అధికారం వచ్చి మాకు ఏం హామీ ఇస్తాడో ఇచ్చి మా పట్టాలు మా ఇల్లు మాకు ఇప్పుడు ఇచ్చే వరకు మేము ఇక్కడ నుండి కదిలే సమస్య లేదు.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.